కూటమి ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాల వల్ల విద్యార్థులు బలవుతున్నారు. కూటమి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఆలస్యం అవడం వల్ల విద్యార్థులు గందరగోళానికి లోనవుతున్నారు. ఇప్పుడు ఏపీలో engineering, ఫార్మసీ మరియు పారామెడికల్ కోర్సులకు ఎంట్రన్స్ ఎగ్జామ్ జరగాల్సి ఉంది. ఆల్రెడీ neet UG 2025 entrance exam మే 4వ తేదీ జరిగింది. mbbs ప్రవేశాలకు మరియు ఆయుర్వేదం, ఆయుష్ కోర్సుల్లో మరియు వెటర్నరీ కోర్సుల్లో ప్రవేశాలకు neet UG entrance exam complete అయ్యింది. ఈ ఎంట్రన్స్ ఎగ్జాములన్నీ కూడా ఈ నెలలో మొత్తం కంప్లీట్ అయిపోతాయి. ఈ అడ్మిషన్లు జరిగే లోపు మన రాష్ట్ర ప్రభుత్వం స్థానికత పైన ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే గత ఏడాది తెలంగాణ ప్రభుత్వం local, నాన్ లోకల్పై ఒక నిర్ణయం తీసుకుంది, జీవో పాస్ చేసింది. మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి విడిపోయిన తర్వాత ఈ స్థానికతపై తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని 10 సంవత్సరాల reservation nonlocal విద్యార్థులకు వాళ్ళ రాష్ట్రాల్లో ఏదైతే ఉంటుందో 15% reservation, అది ఇక ఇవ్వము అని తెలంగాణ రాష్ట్రం డిసైడ్ చేసేసింది. ఇంకా ఏపీ ఈ స్థానికతపై నిర్ణయం తీసుకోలేదు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాల వల్ల విద్యార్థుల విషయంలో వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఆలస్యం అవటం వల్ల విద్యార్థులందరూ కూడా గందరగోళానికి నెలకొల్తున్నారు. విద్యార్థుల్లో ఒక స్తబ్దత అనేది ఏర్పడతా ఉంది. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఈ యొక్క స్థానికతపై, local నాన్ లోకల్పై ఒక నిర్ణయం తీసుకుని దానిపై జీవోగానే తీసుకొస్తే తెలంగాణలో ఏదైతే మన రాష్ట్ర విద్యార్థులకు వాళ్ళు చోటు కల్పించట్లేదు, అటు తెలంగాణ విద్యార్థులకు కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో చోటు కల్పించకపోతే ఇక్కడ ఏపీలో విద్యార్థులకు ఎక్కువ అవకాశాలు వస్తాయి. కాబట్టి ప్రభుత్వం స్థానికతపై వెంటనే నిర్ణయం తీసుకోవాలి. local నాన్ లోకల్ను ముందుగా క్యాబినెట్లో చర్చించి తెలంగాణ ప్రభుత్వం ఏ విధమైతే నిర్ణయం తీసుకుందో ఆ విధంగా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఎస్వియు రీజన్ మరియు ఏయు రీజన్ వాళ్ళకి మాత్రమే సీట్లు కల్పించేలా, నాన్ లోకల్కు సీట్లకు ఇక్కడ పూర్తిగా రద్దు చేసేలా నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం తీసుకుంది కాబట్టి ఇక్కడ ఏపీ తీసుకోవటంలో ఏమాత్రం తప్పు లేదు. ఒకవేళ తెలంగాణ గాన మన రాష్ట్ర విద్యార్థులకు అవకాశాలు కల్పించుంటే మన రాష్ట్రం కూడా తెలంగాణ విద్యార్థులకు అవకాశం కల్పించడంలో ఏమాత్రం తప్పు లేదు. కానీ ఆ రాష్ట్రంలో మన రాష్ట్ర విద్యార్థులకు స్థానం కల్పించినప్పుడు మరి ఇక్కడ ఏపీ విద్యార్థులు నష్టపోతారు కదా. అటువంటప్పుడు ఏపీ విద్యార్థులకు ఇక్కడ నాన్ లోకల్గానే రద్దు చేసి స్థానికతపై ఒక ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే ఏపీ విద్యార్థులకు మరిన్ని అవకాశాలు, సీట్లు దక్కే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా ఆలస్యం చేయకుండా స్థానికతపై క్యాబినెట్లో చర్చ పెట్టి ఒక నిర్ణయం తీసుకుని జీవో విడుదల చేయాలి. ఎస్వియు రీజన్, ఆంధ్ర రీజన్లోని విద్యార్థులకు అండగా నిలిచి విద్యార్థుల్లోని గందరగోళానికి తెరదించాలి అని ఈ video ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.